ఈరోజైతే మా ఇంట్లో Yellamma తల్లికి మొక్కుతున్నాం. అందుకే Yellamma తల్లికి పెట్టాల్సిన ప్రసాదాలన్నీ అయితే ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఇవన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారిని పూజించుకొని పూజ చేసుకోవడం ఈజీగా ఉంటుంది కదా అని. అయితే మేము ఏమేమి పెడతామంటే బియ్యపిండి కుడుములు, pindichepala curry, ఇంకా pasupuannam, ఐతిళ్ళ gudalu. ఇందులో వేటిలో కూడా ఉప్పు అనేది వేయకూడదు. సో ఆ తర్వాత అయితే అమ్మవారికి తెల్లగళ్ళు అంటే బాగా ఇష్టం అన్నమాట. సో తెల్లగళ్ళు, ఇంకా బెల్లపు శాఖ, ఇంకా పెరుగు కూడా పెడతామన్నట్టు. సో ఇవన్నీ చేసుకొని మళ్ళీ వీటన్నిటికీ బొట్లు పెట్టాలి. అమ్మవారికి ఏ బొట్లు అయితే మనం వాడతామో అమ్మవారికి పెట్టాల్సిన బొట్లు కూడా బయట దొరుకుతాయి, ఐతిళ్ళ బొట్లు. ఆ బొట్లు కూడా పెట్టేసి ప్రతి దానికి కూడా వేపాకు అనేది కంపల్సరీగా కట్టాలన్నమాట. సో కట్టి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కట్టి ఈ వీడియో మొత్తం నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి.